పేరు ఇందిరా, మా తూర్పుగోదావరి జిల్లా. నేను కోరుకొండ మండలంలో మెంటర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నా ఏ గ్రేడ్ మోడల్కి రావడం జరిగింది. నా ఏ గ్రేడ్ మోడల్లో PMDSలో సీసీ చేయడం జరుగుతుంది సార్. నా ఏ గ్రేడ్ మోడల్లో వచ్చిన PMDS సార్ ఇదంతా కూడా నేను ముప్పై రకాల విత్తనాలు చల్లడం జరిగింది. జీలుగా, జనుము, మొక్కజొన్న, జొన్న, సజ్జ, గోంగూర, తోటకూర, పాలకూర, అలాగే నువ్వులు, బొబ్బర మొదలగు విత్తనాలన్నింటినీ కూడా ముప్పై రకాలు చల్లుకోవడం జరిగింది. ఈరోజు అసలు ఇందులో బయోమాస్ ఎంత వస్తుందో అని అంచనా కోసం మేము ఫైవ్ ఇంటూ ఫైవ్లో సీసీ చేయబోతున్నాం సార్. అందుకని ఈరోజు మా ఎఫ్ఎస్లో మేము కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇంతవరకు కూడా నేను ఏ గ్రేడ్లో గోంగూర అమ్మడం జరిగింది. నాకు మూడు వేలు వరకు ఈ గోంగూర ఆదాయం రావడం జరిగింది సార్. గోంగూర, తోటకూర, ఆకుకూరలకి నేను ఆదాయం తీసుకున్నాను. ఈ విధంగా నా ఏ గ్రేడ్ మోడల్లో నేను PMDS వల్ల ఆదాయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. Thank you sir. గట్ల మీద మొక్కలు కూడా ఉందా? అలాగే ఏ గ్రేడ్ మోడల్లో కూడా నేను బండ్స్ మీద కొబ్బరి, తర్వాత వంగ, మిర్చి, అలాగే కూరగాయ విత్తనాలు కూడా నేను పెట్టుకోవడం జరిగింది. మొక్కలు, కూరగాయల మొక్కలు కూడా అవి కూడా బాగా రావడం జరిగింది సార్. Thank you.